Hello అందరికీ, ఈరోజు టేస్ట్ అయిన గులివిందాలు ఇగురు అయితే మన ఛానల్లో చూపించబోతున్నాను. Welcome to Hema's diary తెలుగుని. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ముందుగా అయితే చేపలు శుభ్రంగా వాష్ చేసుకుని ఉప్పు కారం పసుపు వేసుకుని మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి అరగంట సేపు. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇంకా కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయలను వేసుకొని ఇంకా అందులో కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం వేయించుకోవాలండి. ఆ తర్వాత మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం మనం. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, ఇంకా అల్లం వెల్లుల్లి వేసుకొని ఫస్ట్ అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోని నాలుగు టమాటాలను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వీ దీన్ని పక్కన పెట్టుకోవాలి మనం. ఇంకా ఉల్లిపాయలు కూడా చూసారు కదా, బాగా మగ్గిపోయాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయి. ఇప్పుడు ఇందులో రెండు రెమ్మలు కరివేపాకును కూడా వేసుకుందాం. స్మెల్ అయితే బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులో కారానికి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. ఆల్రెడీ చేపల్లో కారం ఉంది కదా, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక glass small size glass water వేసుకొని ఇది బాయిలింగ్ అవ్వాలన్నమాట. మూత పెట్టుకొని బాయిల్ అయిన తర్వాత చేపలను అయితే ఇందులోని ఒక్కొక్కటిగా వేసుకోవాలి జాగ్రత్తగా. ఈ కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇంక ఇందులో చేపలు వేసిన తర్వాత గరిటె పెట్టి కదపకూడదండి, జస్ట్ కళాయి పట్టుకొని అటు ఇటు కదపాలి. చేయడం వల్ల కింద మసాలా అంతా బాగా కదులుతుంది అనమాట. చూస్తున్నారు కదా, గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. వేడి వేడి అన్నంలో ఈ గులివిందలు ఇగురు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉన్నదో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching.